ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశమయ్యారు C M Revanth Reddy. Deputy C M Bhatti Vikramarka రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధులపై ప్రధాని మోదీతో చర్చించారు. వీలైనంత త్వరగా నిధులు విడుదల చేసి రాష్ట్రాభివృద్ధికి సహకరించాలని కోరారు. అయితే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధాని మోడీని సీఎం మరియు డిప్యూటీ సీఎం కలవడం ఇదే మొదటిసారి.
రాష్ట్రంలో తొలి కరోనా మృతి నమోదైంది. ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఈ నెల ఇరవై నాలుగున ఒకరు, మంగళవారం మరొకరు చనిపోయినట్లుగా డాక్టర్లు నిర్ధారించారు. ఇతర అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో చేరారని వారికి పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ వచ్చిందని డాక్టర్లు తెలిపారు. మరో ముగ్గురు ఐసోలేషన్ వార్డులో చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో యాభై ఐదు కరోనా కేసులు యాక్టివ్గా ఉన్నట్లు తెలిపారు.
పొగమంచు కారణంగా శంషాబాద్ విమానాశ్రయంలో పలు విమానాలు రద్దయ్యాయి. శంషాబాద్ విమానాశ్రయానికి రావాల్సిన పలు విమానాలను బెంగళూరు, విజయవాడ, ముంబై విమానాశ్రయాలకు దారి మళ్లించినట్లు అధికారులు తెలిపారు. రన్వేపై పూర్తి పొగమంచు కమ్మేయడంతో రోడ్లు కనిపించకుండా పోయాయి. దీంతో శంషాబాద్ ఎయిర్పోర్టుకి రావాల్సిన పద్నాలుగు ఇండిగో విమానాలు, ఇంటర్నేషనల్ విమానాలతో పాటు ముప్పై డొమెస్టిక్ విమానాలు రద్దు చేసినట్లు ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు తెలిపారు.
మెదక్ జిల్లా తూఫ్రాన్ పట్టణంలో ఆటో యూనియన్ నిరసన తెలిపింది. అంబేద్కర్ విగ్రహం ముందు ఆటో కార్మికులు నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూనియన్ అధ్యక్షుడు వేముల మారయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత ఆర్టీసీ ప్రయాణం తీసుకురావడంతో ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోవాల్సి వస్తుందన్నారు. ఆటో డ్రైవర్లకు ప్రతి నెల పదిహేను వేల జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని సలీం నగర్లో ఓ కుటుంబం మిస్సింగ్ అయ్యింది. అప్పులు ఎక్కువ కావడంతో వాటిని తీర్చలేక ఓ కుటుంబం ఇంటి నుంచి వెళ్లిపోయింది. మాకు చావు తప్ప వేరే మార్గం లేదు, క్షమించండి, మా చావుకు ఎవరు బాధ్యులు కారంటూ ఓ లేఖ రాసి ఈ నెల ఇరవైన ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న కూతురు మలక్పేట పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళు ఎక్కడికి వెళ్లిపోయారో పరిశీలిస్తున్నారు.
శబరిమల ఆదాయం రెండు వందల కోట్లు దాటింది. గత ముప్పై తొమ్మిది రోజుల్లో ఆ అమౌంట్ వచ్చినట్లు టీడీబీ తెలిపింది. కానుకల రూపంలో అరవై మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు రాగా అరవణ ప్రసాదం ద్వారా తొంభై ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు వచ్చింది. మండల పూజ కాలంలో ముప్పై ఒక లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకున్నారు. ఇదిలా ఉంటే బుధవారం రాత్రి పదకొండు గంటలకు ఆలయాన్ని మూసివేయనున్నారు. మకర విలక్కు పండుగ కోసం మళ్లీ డిసెంబర్ ముప్పైవ తేదీన ఆలయాన్ని తెరవనున్నారు. జనవరి పదిహేనవ తేదీ వరకు ఆలయాన్ని తెరిచి ఉంచుతారు.
అయోధ్య రామాలయం ప్రారంభోత్సవానికి సినీ నటుడు ప్రభాస్ కి ఆహ్వానం అందింది. ఆదిపురుష్ సినిమాతో రామయ్యగా ప్రభాస్ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఆయనతో పాటు మెగాస్టార్ చిరంజీవి, తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ సహా పలువురు కన్నడ, బాలీవుడ్ స్టార్స్ కు ఆహ్వానాలు అందాయి. వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరగనుంది. ఈ వేడుకకు ఓవైపు చకచకా ఏర్పాట్లు సాగుతున్నాయి. మరోవైపు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వేడుకలకు హాజరు కావాలని ప్రముఖులకు ఆహ్వానాలు పంపుతున్నది.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।